Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
బాబొచ్చినా భూమి రాలేదేం? ఏపీలో రియల్టర్ల లబో దిబో. ఆంధ్రప్రదేశ్లో రియల్ ఎస్టేట్ వ్యాపారులు లబోదిబోమంటున్నారు. కూటమి అధికారంలోకి వస్తే రియల్ ఎస్టేట్ వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా వెలుగొందుతుందని అంతా అనుకున్నారు. వైసీపీ అభిమానులు కూడా అలా ఆశించిన వాళ్లలో ఉన్నారు. రకరకాల కారణాలతో వైసీపీకి వ్యతిరేకంగా పనిచేసిన వాళ్లలో రియల్ ఎస్టేట్ వ్యాపారులు కూడా ఉన్నారు. ఉదాహరణకు వెంచర్లు వేసి స్థలాలు అమ్ముకునే వ్యాపారులపై వైసీపీ ప్రభుత్వం పిడుగుపాటు నిర్ణయం తీసుకుంది. ఏ వెంచర్లో అయినా 5% ప్రభుత్వానికి ఇవ్వాలనే ఆదేశాలు రాజకీయాలకు అతీతంగా రియల్ వ్యాపారులందరికీ కోపం తెప్పించాయి. అలాగే స్థానిక వైసీపీ ప్రజాప్రతినిధులు రియల్ ఎస్టేట్ వ్యాపారుల్ని పెద్ద మొత్తంలో డబ్బు డిమాండ్ చేయడం కూడా జగన్పై కోపానికి కారణమైంది. అలాగే ఇసుక విషయంలో అనాలోచిత నిర్ణయాలతో అపార్ట్మెంట్ల నిర్మాణాలలో కూడా జాప్యం జరిగింది. దీంతో బిల్డర్లలోనూ ఆగ్రహానికి కారణమైంది. ఈ పరిణామాల నేపథ్యంలో కూటమి సర్కార్ అయితే వ్యాపారం బాగుంటుందని నమ్మి ఆదరించారు. కానీ అధికార మార్పిడి తప్ప రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఎలాంటి పురోగతి కనిపించడం లేదు. పైగా గత వైసీపీ పాలనలో కంటే ఇప్పుడు రియల్ ఎస్టేట్ వ్యాపారం మరింత దారుణంగా పడిపోయింది. గతంలో కడపలో సెంటు 5 లక్షల రూపాయలు పలికిన స్థలం ఇప్పుడు 1,00,000 నుంచి 2 లక్షల వరకు తగ్గింది. అలాగే అపార్ట్మెంట్లలో ప్లాట్లు అడిగే దిక్కే లేకుండా పోయిందని బిల్డర్లు వాపోతున్నారు. నిజానికి బిల్డర్లకు సానుకూలంగా ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అనుమతుల విషయంలో నిబంధనల్ని చాలా సరళతరం చేసింది. అయితే అధికారులు, ప్రజాప్రతినిధుల అత్యాశాల్ని భరించలేకపోతున్నామని రియల్ ఎస్టేట్ వ్యాపారులు వాపోతున్నారు. రాష్ట్రంలో ఎక్కడ వెంచర్లు వేయాలన్నా ముందుగా స్థానిక ప్రజాప్రతినిధులకు అడిగినంత ముడుపు ముట్ట చెప్పిన తరువాతే భూమిలో దిగాలని షరతులు పెడుతున్నారు. దీంతో అధికార పార్టీ నాయకులను మేపడానికి మనమెందుకు వ్యాపారం చేయాలనే నిరాశతో రియల్టర్లు వెనక్కి తగ్గుతున్నారు. రాష్ట్రం మొత్తం మీద అంతో ఇంతో రియల్ ఎస్టేట్ వ్యాపారం చెప్పుకునే స్థాయిలో ఉందంటే ఒక్క తిరుపతి మాత్రమే. అది కూడా తిరుపతిలో గుడ్డి కంటే మెల్ల మేలు అనే నానుడిని తలపిస్తోంది. ఆ నగరానికి ఉన్న ప్రత్యేక పరిస్థితుల రీత్యా రియల్ ఎస్టేట్ వ్యాపారం మిగిలిన ప్రాంతాలతో పోలిస్తే కొంచెం మెరుగు.